హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా ఇరవై ఏడో ప్రశ్న చూడండి. రాజ్యాంగంలోని అధికరణ అరవై ఐదు ప్రకారం రాష్ట్రపతి పదవి ఖాళీగా ఉన్నప్పుడు ఎవరు రాష్ట్రపతిగా వ్యవహరిస్తారు? చూడండి, రాజ్యాంగంలోని అధికరణ అరవై ఐదు ప్రకారం రాష్ట్రపతి పదవి ఖాళీగా ఉన్నప్పుడు ఎవరు రాష్ట్రపతిగా వ్యవహరిస్తారు? ఆన్సర్ ఉపరాష్ట్రపతి. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో ప్రశ్న, ముప్పై ఐదు సంవత్సరాలు నిండిన వ్యక్తి. చూడండి, ఆప్షన్స్ ఇచ్చారు, ఒకసారి చూడండి. నిండిన చూడండి, నిండని వ్యక్తి అని ఇచ్చాడు. ముప్పై ఐదు సంవత్సరాలు నిండని వ్యక్తి భారత రాష్ట్రపతికి ఎన్నికయ్యేందుకు అనర్హులు. కరెక్టే. నిండని వ్యక్తి ఎన్నికయ్యేందుకు అనర్హులు, కరెక్టే. చిన్న ఆప్షన్స్ అన్ని ఒకసారి చూద్దాం. భారత రాష్ట్రపతిగా ఎన్నికయ్యేందుకు అనర్హులు, అది కరెక్టే. నెక్స్ట్ ఆప్షన్ సో కరెక్టే కాబట్టి అదే ఆన్సర్ మనం. నెక్స్ట్ ఇరవై తొమ్మిదో ప్రశ్న, రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి రాజ్యాంగంలోని అధికరణ యాభై నాలుగులో పేర్కొన్న రాష్ట్రం అనే పదంలో ఏ కేంద్రపాలిత ప్రాంతాలు చేర్చబడ్డాయి? రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి రాజ్యాంగంలో అధికరణ యాభై నాలుగులో పేర్కొన్న రాష్ట్రం అనే పదంలో ఏ కేంద్రపాలిత ప్రాంతాలు చేర్చబడ్డాయి? చూడండి, ఆప్షన్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్, దేశ రాజధాని భూభాగమైన ఢిల్లీ మరియు కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి చేర్చబడ్డాయి. దేశ రాజధాని భూభాగమైన ఢిల్లీ మరియు కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి చేర్చబడ్డాయి. నెక్స్ట్ ముప్పై ప్రశ్న చూడండి, దేని కొరకు మహాభియోగ తీర్మానం ద్వారా భారత రాష్ట్రపతిని పదవి నుండి తొలగించవచ్చు? ఏ సందర్భంలో మహాభియోగ తీర్మానం ద్వారా భారత రాష్ట్రపతి పదవి నుండి తొలగించవచ్చు? ఆన్సర్ రాజ్యాంగ అతిక్రమణ అనే కారణం ద్వారా. నెక్స్ట్ ముప్పై నాలుగో ప్రశ్న, క్రింది ఏ పరిస్థితిలో ఆర్డినెన్స్ జారీ చేయడానికి భారత రాజ్యాంగం అవకాశం కల్పిస్తుంది? క్రింది ఏ పరిస్థితిలో ఆర్డినెన్స్ జారీ చేయడానికి భారత రాజ్యాంగం అవకాశం కల్పిస్తుంది?
ఆన్సర్ ఆప్షన్ త్రీ, పార్లమెంట్ ఉభయ సభలు సమావేశాల్లో ఉన్నప్పుడు తప్ప మిగిలిన ఏ సమయంలోనైనా తాను తక్షణ చర్య తీసుకోవలసిన పరిస్థితులు తలెత్తుతాయని రాష్ట్రపతి భావించినప్పుడు. చూడండి, పార్లమెంట్ ఉభయ సభలు సమావేశాల్లో ఉన్నప్పుడు, పార్లమెంట్ ఉభయ సభ సభలు సమావేశాలు ఉన్నప్పుడు తప్ప మిగిలిన ఏ సమయంలోనైనా తాను తక్షణ చర్య తీసుకోవలసిన పరిస్థితులు తలెత్తుతాయని రాష్ట్రపతి భావించినప్పుడు ఆర్డినెన్స్ జారీ చేయడానికి అవకాశం ఉంటుంది, గమనించండి. నెక్స్ట్, పబ్లిక్ సర్వీస్ కమిషన్ నివేదికలను భారత రాష్ట్రపతి ఎవరికి పంపుతారు? అంటే ఏ ఏ సంవత్సరానికి ఏ టైంలో, త్రైమాసికానిక, ఒకసారిగా, అర్ధ సంవత్సరానికి అని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆన్సర్ ప్రతి సంవత్సరానికి ఒకసారి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, అంతర్జాతీయ శాంతి భద్రతలను పెంపొందించడానికి కృషి చేయాలని భారత రాజ్యాంగంలో క్రింది ఏ అధికరణ రాష్ట్రాన్ని ఆజ్ఞాపిస్తుంది? చూడండి, అంతర్జాతీయ శాంతి భద్రతలను పెంపొందించడానికి కృషి చేయాలని భారత రాజ్యాంగంలోని క్రింది ఏ అధికరణ రాష్ట్రాన్ని ఆజ్ఞాపిస్తుంది? Answer article fifty one, important, అంతర్జాతీయ శాంతి భద్రతలు. అదే ఆర్టికల్ ఫిఫ్టీ అయితే కార్యనిర్వాహక శాఖను కార్యనిర్వాహక శాఖ నుండి న్యాయశాఖను వేరు చేయడం. సారీ, ఆర్టికల్ ఫిఫ్టీ కార్యనిర్వాహక శాఖ నుండి న్యాయశాఖను వేరు చేయడం ఇంపార్టెంట్. ఇదిగోండి ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ ముప్పై నాలుగో ప్రశ్న, ఈ సభ సభ్యుడిగా ఎన్నిక కావడానికి అర్హత ఉంటే తప్ప ఏ వ్యక్తి కూడా భారత రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీకి అర్హుడు. చూడండి, ఈ సభ సభ్యుడిగా ఎన్నిక కావడానికి అర్హత ఉంటే తప్ప ఏ వ్యక్తి కూడా భారత రాష్ట్ర ఎన్నికల్లో పోటీకి అర్హుడు. ఆన్సర్ లోక్సభ. లోక్సభకు ఉండే అర్హతలన్నీ కూడా అతనికి ఉండాలి రాష్ట్రపతిగా పోటీ చేయాలంటే. గమనించండి, రాష్ట్రపతిగా పోటీ చేయాలంటే లోక్సభకు ఉండే అర్హతలన్నీ కూడా అతను కలిగి ఉండాలి. నెక్స్ట్ ముప్పై ఐదో ప్రశ్న, గోవులు మరియు దూడలు మరియు ఇతర పాడి పశువులు మరియు ఇతర పెంపుడు జంతువుల వధను నిషేధించే విధంగా చర్యలు తీసుకోవాలని రాష్ట్రాన్ని నిర్దేశించే అధికరణము.
ఆన్సర్ నలభై ఎనిమిది, ఆర్టికల్ ఫార్టీ ఎయిట్. నెక్స్ట్ ముప్పై ఆరో ప్రశ్న, రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్టు రాష్ట్రపతిపై మహాభియోగ తీర్మానం పెట్టినప్పుడు దేని ద్వారా విచారణ జరుగుతుంది? దేని ద్వారా విచారణ జరుగుతుంది? ఆన్సర్ పార్లమెంట్ సభలలో ఏదో ఒక ఏదో ఒక సభలో తీర్మానం పెట్టినప్పుడు. నెక్స్ట్ ముప్పై ఏడో ప్రశ్న, రాష్ట్రపతి ఏ రకంగా ఎన్నుకోబడాలని భారత రాజ్యాంగం సూచిస్తుంది? రాష్ట్రపతి ఏ రకంగా ఎన్నుకోబడాలని భారత రాజ్యాంగం సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ప్రస్తుత ఎలక్టోరల్ కాలేజీ సభ్యుల మెజార్టీ ఓట్ల ద్వారా మరియు వారంతా భారత రాజధానిలో ఓటు వేయాలి. ప్రస్తుత ఎలక్టోరల్ కాలేజీ సభ్యుల మెజార్టీ ఓట్ల ద్వారా మరియు వారంతా భారత రాజధానిలో ఓటు వేయాలి. నెక్స్ట్ ముప్పై ఎనిమిదవ ప్రశ్న, భారత ప్రభుత్వం ద్వారా హామీ ఇవ్వబడే నియంత్రణతో వ్యవహరించే బిల్లు అనేది? చూడండి, భారత ప్రభుత్వం ద్వారా హామీ ఇవ్వబడే నియంత్రణతో వ్యవహరించే బిల్లు అనేది? ఆన్సర్ లోక్సభ స్పీకర్ తీర్మానిస్తే ద్రవ్య బిల్లుగా పరిగణించబడుతుంది. నెక్స్ట్ ముప్పై తొమ్మిదో ప్రశ్న చూడండి, ప్రతి ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వార్షిక ఆర్థిక నివేదిక అనేది పార్లమెంటు ఉభయ సభలలో రాష్ట్రపతిచే ప్రవేశపెట్టబడుతుంది. ఇది ఏ రకమైన నివేదిక? ప్రతి ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వార్షిక ఆర్థిక నివేదిక అనేది పార్లమెంటు ఉభయ సభలలో రాష్ట్రపతిచే ప్రవేశపెట్టబడుతుంది. ఇది ఏ రకమైన నివేదిక? ఆన్సర్ ఆ సంవత్సరానికి భారత ప్రభుత్వం అంచనా వేసిన రిసిప్ట్ మరియు వ్యయ నివేదిక. నెక్స్ట్ నలభై ప్రశ్న, భారత రాజ్యాంగంలోని క్రింది ఏ భాగం పంచాయతీలకు సంబంధించిన నిబంధనలను అందిస్తుంది? పంచాయతీలకు సంబంధించిన నిబంధనలను ఏ భాగం అందజేస్తుంది? Answer part nine. Nine A అయితే మున్సిపాలిటీలు. చూడండి, పార్ట్ ఫైవ్ అయితే త్రీ అయితే ప్రాథమిక హక్కులు, ఫోర్ అయితే ఆదేశిక సూత్రాలు, ఫోర్ ఏ అయితే ప్రాథమిక విధులు, ఫైవ్ అయితే కేంద్ర ప్రభుత్వం. గమనించండి, ఈ విధంగా కూడా ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. సిక్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వాలు.
నలభై ఒకటో ప్రశ్న చూడండి, ఈ అధికరణము డాష్ యొక్క విస్తృత నిబంధన ప్రావిజన్ల కింద చూడండి, ప్రావిన్సుల కింద జీవ జీవన ప్రమాణాల మెరుగుదల కోసం సామాజిక అభివృద్ధి ప్రాజెక్టును భారత ప్రభుత్వం ప్రారంభించినది. Answer forty seven. Next నలభై రెండో ప్రశ్న, రాష్ట్రపతి లేదా గవర్నర్ మీద వారి పదవీ కాలంలో ఏ కోర్టులోనూ ఎలాంటి నేరారోపణలు ఆరోపించబడవు లేదా కొనసాగించబడవు. ఇది ఏ అధికరణకు మినహాయింపు? ఆన్సర్ మూడు వందల అరవై ఒకటి రెండు అధికరణకు మినహాయింపు. నెక్స్ట్ నలభై మూడో ప్రశ్న చూడండి, ఏదైనా రాష్ట్ర ప్రభుత్వపు అన్ని కార్యనిర్వాహక చర్యలు వీరి పేరు మీద వెలువడాలి. ఏదైనా రాష్ట్ర ప్రభుత్వపు అన్ని కార్యనిర్వాహక చర్యలు వీరి పేరు మీద వెలువడాలి. ఆన్సర్ గవర్నర్ పేరు మీద. అదే దేశంలో అయితే రాష్ట్రపతి పేరు మీద, గమనించండి. నెక్స్ట్ నలభై నాలుగో ప్రశ్న, ఒక రాష్ట్ర శాసనసభలో సభ్యులు అవడానికి అవసరమైన కనీస వయసు ఎంత? ఒక రాష్ట్ర శాసనసభలో సభ్యులు అవడానికి అవసరమైన కనీస వయసు ఎంత? ఆన్సర్ ఇరవై ఐదు సంవత్సరాలు. క్రింది వారిలో రాష్ట్రాల మండలి అనగా ఎక్స్ అఫీషియో చైర్మన్ ఎవరు? రాజ్యసభ ఎక్స్ అఫీషియో చైర్మన్ ఎవరు అంటే ఉపరాష్ట్రపతి, గమనించండి. నెక్స్ట్ నలభై ఆరో ప్రశ్న, భారత రాజ్యాంగంలోని దేని ద్వారా భారత అటార్నీ జనరల్ నియమించబడతారు? చూడండి article seventy six. Sorry next నలభై ఏడో ప్రశ్న చూడండి, డెబ్బై నాలుగు అయితే ప్రధానమంత్రి నియమించబడతారు. నెక్స్ట్ నలభై ఏడో ప్రశ్న, మంత్రుల మండలి సమిష్టిగా దేనికి బాధ్యత వహిస్తుంది? చూడండి, మంత్రుల మండలి వ్యక్తిగతంగా అయితే రాష్ట్రపతికి బాధ్యత వహిస్తారు, సమిష్టిగా అయితే లోక్సభకు. ఇంపార్టెంట్. వ్యక్తిగతంగా అని అడిగినప్పుడు రాష్ట్రపతికి. నెక్స్ట్ నలభై ఎనిమిదో ప్రశ్న చూడండి, భారత అటార్నీ జనరల్గా నియమితులయ్యే వ్యక్తి దేనికి అర్హుడై ఉండాలి? భారత అటార్నీ జనరల్గా నియమించబడే వ్యక్తి దేనికి అర్హుడై ఉండాలి?
ఆన్సర్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియామకం అయ్యేందుకు అర్హత కలిగి ఉండాలి. నెక్స్ట్ నలభై తొమ్మిదో ప్రశ్న, ముఖ్యమంత్రితో సహా ఒక రాష్ట్రంలోని మంత్రుల మండలి మొత్తం మంత్రుల సంఖ్య ఆ రాష్ట్ర శాసనసభ మొత్తం సభ్యులలో సభ్యుల సంఖ్యలో ఎంత శాతానికి మించకూడదు? ఆన్సర్ ఫిఫ్టీన్ పర్సెంట్కి మించకూడదు. రాజ్యాంగ సవరణ చట్టం తొంభై ఒకటో రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం. నెక్స్ట్ యాభైయో ప్రశ్న, క్రింది వారిలో ఎవరు ఒక రాష్ట్ర శాసనసభను రద్దు చేయవచ్చు? చూడండి, రాష్ట్ర శాసనసభను రద్దు చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే ఆ రాష్ట్ర గవర్నర్కు. నెక్స్ట్ యాభై ఒకటో ప్రశ్న, పార్లమెంట్లోను చూడండి పార్లమెంట్లోని ఏ సభలోనూ కాల వ్యవధి గల సభ్యులు అని చెప్పి మనకు సభ్యులు చూడండి పార్లమెంట్లోని ఏ సభలోనూ ఎంత కాల వ్యవధిలో సభ్యులు కాని పక్షంలో ఒక కేంద్ర మంత్రి మండలిగా లేదా అదే కేంద్ర మంత్రి పదవిగా కొనసాగరు కొనసాగలుగుతారు. హాజరు కాని పక్షంలో వితౌట్ ఇంటిమేషన్ వరుసగా ఆరు నెలలు. సారీ, కొంచెం కాఫ్ ఇబ్బంది పెడుతుంది, ఏమనుకోవద్దు. నెక్స్ట్ యాభై రెండో ప్రశ్న, కేంద్ర వ్యవహారాల పాలనకు సంబంధించి మంత్రుల మండలి అన్ని నిర్ణయాలు రాష్ట్రపతికి తెలియజేయడం అనేది వీరి బాధ్యత. చూడండి, కేంద్ర వ్యవహారాల పాలనకు సంబంధించి మంత్రుల మండలి అన్ని నిర్ణయాలు రాష్ట్రపతికి తెలియజేయడం అనేది వీరి బాధ్యత. ఆన్సర్ ప్రధానమంత్రి బాధ్యత. నెక్స్ట్ యాభై మూడో ప్రశ్న, రాజ్యాంగంలోని అధికరణ డెబ్బై తొమ్మిది ప్రకారం కేంద్ర పార్లమెంట్ వీరితో కూడి ఉండాలి. చూడండి, రాజ్యాంగంలోని అధికరణ డెబ్బై తొమ్మిది ప్రకారం కేంద్ర పార్లమెంట్ వీరితో కూడి ఉండాలి. ఆన్సర్ ఆప్షన్ టూ, రాష్ట్రపతి వరుసగా కౌన్సిల్ ఆఫ్ స్టేట్ రాష్ట్రాల మండలి మరియు హౌస్ ఆఫ్ the people అని పిలువబడే రెండు సభలతో కూడి ఉండాలి. అనగా లోక్సభ, రాజ్యసభ రెండు సభలు కలిగి ఉండాలి. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.